నెల ఐదవ తేదీన తిరుపతి సేవకు వెళ్ళిన నేను మూడు రోజులు సేవ చేసిన తర్వాత నాలుగో రోజు సన్నిధి సేవ అని వచ్చిందండి. అది చూసుకుని ఆ నైటే నేను ట్రైన్ ఎక్కి మళ్ళీ రిటర్న్ జగ్గయ్యపేట పదో తారీఖు ఉదయం పది గంటలకల్లా వచ్చేసాను. ఎందుకంటే ఆత్రేయపురం గోదావరి పోటీల కంటే స్విమ్మింగ్ పోటీలకు వెళ్ళడానికి గాను వచ్చాను. వచ్చిన నేను పన్నెండవ తారీఖు నైట్ ఒంటి గంటకు వచ్చాను. పదమూడు గుళ్ళోకి వెళ్ళాను. నైట్ వచ్చేసరికి ఇలా డెకరేషన్ అయితే చేసి ఉంది. తేదీ ఉదయం పది గంటలకి శ్రీ గోదాదేవి కళ్యాణం. అందుకు గాను మేము ఇంటి నుండి ఇలా అక్షంతలు లేదా తలంబ్రాలు తీసుకుని అయితే వెళుతున్నాము ఆలయానికి. వెనుకబడిన ఆలయం బడ్జెట్ లేకుండా పనులు ఇక్కడే చూసుకోవాలి. వారి కళ్యాణానికి పీటల మీద కూర్చునే జంటలే కాదు, మిగతా వారు కూడా ఇలా తలంబ్రాలు అక్షంతలను తీసుకుని రమ్మన్నారు అయ్యగారు. అందరము ఇలాగే తీసుకుని గుడికైతే వెళ్ళామండి. వెళ్ళేసరికి రెడీ చేస్తున్నారు చూడండి. పెళ్లి హడావుడి కదా, మన ఇంట్లో పెళ్లి అయితే ఎంత హడావుడి చేస్తామో ఇక్కడ కూడా అలాగే ఉంది, అంతకన్నా ఎక్కువగా ఉంది. మీద కూర్చునే జంటలు అందరూ వచ్చి అయితే రెడీగా ఉన్నారు.
వరదరాజ స్వామి గుడిలో గోదా కళ్యాణానికి సిద్ధమవుతున్నాము.
సోమవారి కళ్యాణానికి తెచ్చిన పువ్వులు, పూల బుట్టలు, ఇంకా పట్టు వస్త్రాలు, ఎవరి ప్లేట్లు వాళ్ళు పట్టుకొని తులసి మాలన్నీ పట్టుకొని ఇలా ఊరేగింపుగా వస్తున్నారు.
ఒక నిమిషం అక్కడ ఆగండి.
భగవంతుని పెళ్లికి అందరూ పెద్దలే అన్నట్టుగా అందరము ఇలా గోవింద నామస్మరణతో ఈ మెయిన్ రోడ్డు మీద ఇలా ఊరేగింపుగా బయలుదేరి అయితే వెళుతున్నామండి. ఈ ఉత్సవం అయితే ఎంతో ఘనంగా జరుగుతుంది. గోవింద నామ స్మరణతో ఈ రోడ్డంతా కూడా మారు మురోగిపోతుందండి.
ఆర్తిగా పిలవండి, గట్టిగా పిలవండి, మరొకసారి పిలవండి. గోవిందా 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 గోవిందా.
మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరుగుతున్న ఉత్సవం ఇది మన శ్రీ వరదరాజస్వామివారి ఆలయంలో, జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆ ఊరిలో వెనకబడిన ఆలయాలుంటే మనమే ఇలా డెవలప్ చేసుకుంటే పోతుంది కదా, ఎక్కడికో వెళ్లే బదులు అన్నట్టుగా అలాగే మేము మా ఆలయాన్ని ఇలా ఎంతో అభివృద్ధి పదం వైపు నడిపిస్తూ ఉన్నాము. ఎప్పుడూ జరగని పూజలు, ఇంకా ధనుర్మాస కొటాయి సేవలు, కళ్యాణాలు అన్ని దిగ్విజయంగా జరిపించాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు కూడా చూస్తూ గోవిందా అని కామెంట్ అయితే చేయండి. ఊరేగింపుగా వెళ్ళి వచ్చిన తర్వాత హారతిస్తున్నారు మన అర్చక స్వాములు. హారతి ఇచ్చిన వెంటనే కొబ్బరికాయ కొట్టి అప్పుడు కానీ లోపలికి వెళ్తాము. లోపలికే కాదండి, గుడి చుట్టూ ప్రదక్షిణ కూడా చేయాలంట. చూడండి, గుడి చుట్టూ ప్రదక్షిణతో పాటు పక్కనే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వరుడికి కూడా పసుపు కుంకుమ వేసి పూజ చేసుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు ఆలయం లోపలికైతే వస్తున్నారు. మనం కూడా లోపలికి వెళదాం పదండి. లోపలికి వెళ్ళిన తర్వాత అటువైపు ఇటువైపు అంటే ఎదురు బెదురుగా రెండు లైన్లుగా అయితే కూర్చున్నారండి. కళ్యాణానికి కూర్చోవలసిన జంటలు మొత్తం పదహారు మంది జంటలు ఈ రోజు కళ్యాణానికి కూర్చోవడం జరిగింది. అయ్యగారు అందరినీ కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు కార్యక్రమాలు మొదలు పెడతారన్నమాట. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః అని అయితే చెబుతున్నాను.
సాయుజ్య ప్రాప్త్యర్థం భగవత్ భాగవత ఆచార్య
వీళ్ళగా స్వామివారికి సేవ చేస్తున్న అర్చక స్వాములు
సకలలోకనాయక సకలలోక నియామక దేవత మనుష్య జంగమస్థాపక సకల ప్రపంచ స్వరూప సర్వభూతాత్మక.
శ్రీ రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణం అంటే మరి ముక్కోటి దేవతలు రావాలి కదా. అలాగే ఆలయం మీద ఉన్న శంకు చక్రాన్ని కూడా ముందుగా ఆవాహన అయితే చేశారు. ఇప్పుడు ఆ శంకు చక్రానికి పూజ చేయడం జరుగుతుంది. వస్త్రం సమర్పించారు. ఇంకా అలాగే పువ్వులు, కుంకుమ, గంధం, అలాగే హారతి కూడా ఇస్తారు. ఎనిమిది తరాల నుంచి సేవ చేస్తున్నారు ఈ స్వామివారికి, వరదరాజ స్వామివారికి. ఇప్పుడు మూడు తరాల వారు చేస్తున్నారని చూడండి. ఈ రోజు ఏడుగురు అర్చక స్వాములు స్వామివారి కళ్యాణం, అమ్మవారి కళ్యాణం జరిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆళ్వార్లు వేంచేసి ఉన్న ఆలయం కాబట్టి పంచజన్య సాంప్రదాయం ప్రకారం మనం ఆచరిస్తున్నామని అయ్యగారు చెప్పడం జరిగింది. వాళ్ళకి మన ఇంటి పేర్లు చెప్పకూడదు కాబట్టి గోత్రనామాలు మాత్రమే చెప్పాలి.
అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఈ ఆలయానికి వస్తున్న భక్తులు పెద్దవారు ఉంటే వారు రాలేకపోవచ్చు. వారి కోసమే ఈ వీడియోని ఫుల్గా పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే వారి ఇంట్లో ఉన్నా కానీ ఈ వీడియో చూసి భక్తి పారవశ్యంతో ఆనంద భరితులవుతారని ఒకే ఒక్క కారణం చేత.
ఆచమనీయం సమర్పయామి. ఓం మూర్ధానం దివో అరజం పృథివ్యా వైశ్వానరం మృతాయ జాతమగ్రం సమిగం సంప్రాప్య. ఓం మూర్ధానం దివో అరజం పృథివ్యా వైశ్వానరం కవ్యం ఓం స్వకీయ కళ్యాణతమ శ్రీ గోదావరి తిరుకళ్యాణ మహోత్సవారాధన సర్వలభ్యతా.
మన ఏడుగురు అర్చక స్వాములు చేస్తున్న ఈ ఈ విధానానికి భక్త మహాశయులందరూ అలాగే నిశ్చేష్టులై చూస్తున్నారండి. పదింటికి వచ్చమ్మా, రెండున్నర గంటలైనా కానీ ఎవ్వరూ కదలడం లేదండి. మనం జగ్గయ్యపేటలో ఉన్న వరదరాజస్వామి ఆలయానికి వచ్చామా లేదా వైకుంఠానికి వచ్చామా అన్నట్టుగా మైమరిచిపోయి చూస్తూ ఉన్నామండి. మీరు కూడా తిలకించండి మా వరదరాజస్వామి వారి కళ్యాణాన్ని.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో వాసనేవ పుణ్యాహవాచనం అనేటువంటి ఆగచ్చాగచ్చ యజ్ఞోపవేతాది సర్వోపచార క్షీరసాగర తరంగ
గోవిందా గోవిందా.
రక్షాసూత్ర కార్యక్రమాన్ని మనం నిర్వీర్యం చేసుకున్నాం. ఇప్పుడు పీటల మీద కూర్చున్నటువంటి దంపతులకి రెండు రెండు ఇస్తారు.
స్వామివారికి కంకణాలు ధరింపజేసిన తర్వాత మన అర్చక స్వాముల వారందరూ ధరించిన తర్వాత ఇక్కడ పీటల మీద కూర్చున్న పదహారు మంది జంటలు ఎవరైతే ఉన్నారో వారందరికీ అర్చక స్వాములు ఇలా కంకణాలను పంచడం జరిగింది. వారందరూ ధరింపజేస్తున్నారు చూడండి.
అలాగే ముందుగా ఆచార్యుల యొక్క అనుగ్రహం చేసుకొని అలాగే కార్యనిర్వహణ అధికారి కానివ్వండి, మన యొక్క గ్రామ భక్త బృందం కానివ్వండి, చుట్టుపక్కల మన జగ్గయ్యపేట గ్రామంలో స్వామి దేవపెరుమాళ సన్నిధిలో ఉన్నారు అనుకుంటాం కాసేపు, కానీ మనమంతా కూడా ఆడపిల్ల పెళ్లి ఎక్కడ చేస్తారండి?
మా కమిటీ మెంబర్లైన వాసు, శ్రీలక్ష్మి వారు కూడా ఒకరికొకరు కట్టుకుంటున్నారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా.
అమ్మాయి ఇంటి దగ్గరే చేయాలని శాస్త్రం. కనుక ఇప్పుడు శ్రీవిల్లిపుత్తూరు గ్రామంలో ఉన్నాం కనుక చెప్పండి, సిద్ధానాం శరదాం కలౌ ఉపగమే వర్షే నలాకేరో ప్రాదుర్భూత ప్రభు రచించ మహిమా శ్రీ విష్ణు చిత్తాత్మజ ఓ రంగనాథ భగవానికి.
సిద్ధానా శరదా పదమే వర్షే ఆకే రచిత్య మహిత శ్రీ విష్ణు రంగనాథ భగవానుకి జై.
కనుక అయ్యో నాన్నగారు అమ్మగారు యొక్క కళ్యాణం ఈ విధంగా ఉంటుందా అని మనం సేవించడం కోసం మాత్రమే తప్ప, నిజానికి జగత్ చక్రవర్తి ఆయనకి కళ్యాణం ఏంటండి, ఆయనే కళ్యాణ చక్రవర్తి కదా. ఇది ఒక ఆనందమైనటువంటి ఒక వేడుక. దేనికోసం చేస్తున్నా? లోక కళ్యాణార్థం ఇది చేస్తూ ఉన్నాం అనమాట. కనుక అధ స్త్రీయా చెప్పండి, అధ స్త్రీయారే దేవీనాం పాణిగ్రహణం ఉత్తమం సర్వకళ్యాణ జననం సర్వశత్రు నివారణం. అలాగే అయ్యవారి యొక్క పల్లకి మంది అష్ట శ్రీ వైష్ణవ అంటారు. ఎనిమిది నాలుగు ఏకాదశి పర్వదినం. అది సాధారణంగా బ్రహ్మదేవుడు మనకి శతమానం భవతు వంద సంవత్సరాలు ఆయుష్ మాత్రమే పెట్టట. అమ్మాయికి అబ్బాయికి వివాహం చేస్తుంటారు. అమ్మాయికి ఎందుకు వివాహం చేస్తారో తెలిసిన కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. కనుక ఎందుకు చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుంటే, శ్రీ వైకుంఠ పదపూర్వాయాం గరుడారూఢే పరమపదం భవతు. ఎప్పుడైనా సరే మనం అక్కడికి అక్కడి నుంచే వచ్చాం, అక్కడికే వెళ్ళాల్సినటువంటిది. కనుక అక్కడికి వెళ్ళాలి అంటే మరి మనకి మార్గం ఎలా తెలుస్తుంది అంటే నమ్మాలి వారు చెప్పారు మనకి. కనుక మనం ఏం చేయాలి అంటే మనకి భూలోక, భూలోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, యక్షలోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాలు పద్నాలుగు లోకాలు కూడా విష్ణువు తన తల్లిగారు అడిగితే నోట్లో చూపించాడంటే పద్నాలుగు లోకాలు. ఈ లోకాలన్నీ అక్కడి నుంచి కూడా వైకుంఠానికి చాలా తక్కువ రూట్ అన్నమాట. హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ నుంచి ఊరు వచ్చినా గుంటూరునే ఇక్కడ కూడా అంటే బ్రహ్మలోకానికి మనం చేరుకోవాలంటే బ్రహ్మలోకానికి యువతల వైతరణి నది ఉన్నదట. ఆ వైతరణి నదిని దాటాలి అంటే గోదానం ద్వారా, అంటే గోదానం చేస్తే ఆవు మాత్రమే దాటగలదట ఆ వైతరణి నదిలో. దాన్ని తోటించుకుంటే ఆవులేలుగా మనం దాటేస్తాం. కనుక.
అంటే మనకి లెఫ్ట్ రైట్ అంటే శుభకార్యాల్లో కానివ్వండి, మరొక కార్యక్రమంలో కానివ్వండి, గోదానం చాలా విశేషమైనటువంటిదట. కాదు జీవాత్మరాలనే అనుపాయనే నిత్యాపాయనే అంటాం కదా మన సంప్రదాయంలో. ఏనే పరమాత్మ, మనమంతా చిన్న చిన్న ఆత్మలు. ఏనాడో కర్మ ఏదైనా బస్సు ఎక్కితే నేను దగ్గరికి చేరవాలంటే ఏ బస్సు లేవట. ఏంటి శ్రీశం శంకర పంకరగతం బ్రహ్మాండమభ్యాసనం. ఇక్కడ వస్త్రాలు అని కూడా ఒక ఆచారం ఉన్నది. ఆ
ఢిల్లీ పుత్తూరులోని అమ్మవారి పుట్టింటి వారైన అక్కడే కళ్యాణం జరగటం వలన అమ్మవారి పుట్టింటి వారైన వారు స్వామివారికి కానుకలు కట్నం ఇవ్వాలి కాబట్టి డోలీ అంటారు. డోలీ అనే పేరు రాకుండా స్వామివారికి వస్త్ర గోదానం, భూదానం, బంగారం దానం, ఏ దానం చేస్తాం మనం ఏమి చేయలేం కదా, అంతా ఆయన ఇచ్చినవే కదా మన దగ్గర ఉన్నది కూడా అంటూ అరటిపళ్ళు దానం. ఇప్పుడు ఇంకా స్వామివారికి కానుక రూపంలో ఇలా అందరూ కానుకలు ఇంకా వస్త్రదానం చేస్తున్నారండి. అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నారు మన కమిటీ వారు, ఇంకా హెల్ప్ చేసేవారు కూడా అందరూ స్వామివారి వస్త్రాలన్నీ తీసుకొని ఇలా ఏ అర్చక స్వాముల వారి దగ్గరకు తీసుకువెళ్తే వారు స్వామివారికి ధరింప చేస్తున్నారు. వారికి అత్తగారిగా మారి అందరూ కూడా వస్త్రాలను ధరింపజేస్తున్నారు చూడండి. కూర్చున్నవారు స్వామివారి వైపు, అటువైపు కూర్చున్నవారు అమ్మవారి వైపు, అలా అని ఎదురు బెదురుగా కూర్చున్నారా, కానీ అందరూ వస్త్రాలను అయితే తీసుకొచ్చారు.
మొత్తానికి స్వామివారి వైపు పెద్దలు, అమ్మవారి వైపు పెద్దలు అందరూ కూర్చునైతే ఈ కళ్యాణాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరిపించారు. దానికి తోడ్పాడిన మన ఆలయ నూతన కమిటీ వారు, ఇంకా అర్చక స్వాములు, భక్త మహాశయులు, అధ్యాపకులు అందరూ కలిసి ఎంతో దిగ్విజయంగా స్వామి శ్రీ గోదాదేవి అమ్మవారి కళ్యాణాన్ని అయితే జరిపిస్తున్నారు.
వరాహేణ సముద్భృత యస్మాదస్యాః గోవింద రంగనాథ స్వామినః సాలగ్రామదానం తుభ్యమహం సంప్రణవే నమః గోవింద. చక్కగా స్వామివారికి వస్త్రధారణ కూడా జరుగుతుంది. ఓం పరిత్వా నిర్మలా వినయమా భవంతు విశ్వరః
కళ్యాణానికి విచ్చేసిన వారు లోపల పట్టక బయట కూడా కూర్చున్నారండి. కానీ దాతలు మాత్రం ఒక ముప్పై స్టూళ్ళు ఇచ్చారు, ఒక పది చైర్స్, తర్వాత ఒకళ్ళు డజన్ చైర్స్ అలా ఇచ్చారు.
తర్వాత
కానీ అవేవి సరిపోవడం లేదండి.
వేయించి భాగ్యాన్ని మీరు జీవితంలో ఒక్కసారి తీసుకోవాల్సిందిగా ఇది ఒక ఆచార్య యొక్క సూచన. కానీ మంత్రం చదువుతున్నాం. నిజంగా మీరు సంప్రదే నిజంగా అమ్మాయి పెళ్లి చేస్తే చక్కగా అల్లుడి గారికి ఇస్తాం, లేకపోతే సంబంధం చూడండి. పెరుమాళ్ళు ఏం మాట్లాడాలి కాబట్టి మనం దండం పెడుతున్నాం. చెప్పండి, దాసోహంతే జగన్నాథ సపుత్రాది పరిగ్రహ ప్రేష్యం ప్రసాదే కర్తవ్యే మాం నియుజ్య ఇతే సదా. అన్ని అబద్ధాలండి. ఇస్తామయ్యా అన్నప్పటికీ కూడా అయినటువంటి ఆ మిరియాల వారు చెబుతున్నట్ట నా దగ్గర ఏమీ లేదండి, నేనేదో ఆ తులసి మొక్కలు పెంచు సంప్రదే నమః. సంప్రదే నమః. దానం తుభ్యమహం సంప్రదే నమః. నమః.
అమ్మకి ఇక్కడ అత్తగారి పోస్టు తీసుకుందండి, అంటే స్వామివారు అమ్మగారు అనమాట. అందుకని మాకు కట్నాలు రావాలి కట్నాలు రావాలని వసూలు చేస్తుంది. చూడండి, అందరి దగ్గర స్వామివారికి కట్నం సరిపోవాలి, మరింత కావాలి అని. ప్లేట్ నిండట్లేదు, ఈ తాంబాళం నిండాలి అంటుంది.
సాలగ్రామదానం వస్త్రదానం హిరణ్యదానం శ్రీ రంగనాథ
సాలగ్రామదానం, వస్త్రదానం. గోవిందా గోవిందా.
సదా సాలగ్రామదానం
అమ్మకి ఇక్కడ అత్తగారి పోస్టు తీసుకుందండి, అంటే స్వామివారు అమ్మగారు అనమాట. అందుకని మాకు కట్నాలు రావాలి కట్నాలు రావాలని వసూలు చేస్తుంది. చూడండి, అందరి దగ్గర స్వామివారికి కట్నం సరిపోవాలి, మరింత కావాలి అని. ప్లేట్ నిండట్లేదు, ఈ తాంబాళం నిండాలి అంటుంది.
సాలగ్రామదానం, వస్త్రదానం.
వస్త్రదానం హిరణ్యదానం శ్రీ రంగనాథ
గోవిందా గోవిందా.
సదా
అమ్మక్క ఇక్కడ పోండి పోండి అని వేరే దేవాలయాలు అంటారు. కనుక మన అదృష్టంగా భావించి చక్కగా మనం చేసుకోండి. ఎందుకంటే మాంగళ్య ఆరాధన పూర్తయిన తర్వాత మీరందరూ అయినా లోక రక్షణ హేతున కంటే భద్రామి సుభగే త్వంజీవ అని చెప్పకూడదు పెరుమాళ్ళకి. పెరుమాళ్ళకి ఆయుష్ లేదు, ఆయన ఆయుష్ ఇచ్చేవాడు. కనుక మనకైతే త్వంజీవ శరదాం శతం చేద్దాం, ఆయనకి సాజీవ శరదాం శతం అని చెప్తాం. వాస్తవానికి మనకి అని అడగకూడదట. ఆయన తృప్తి అంటే మనందరికీ ఎవరికి ఉంటుంది. ఇంకా ఇంకా తృప్తాస్థ అని అడగాలి ఆయన్ని. ఆయన ఏం చెబుతాడు? ఆయన తృప్తోస్మి అన్నాడు, ఎవరైనా సామాన్యం ఉండదు. ఇంకా తృప్తోసి అని చెప్తాడు. అటువంటి సంస్కృత పదం ఇది. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. చెప్పండి అందరూ. తంతునానేన
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదశతం.
గోవిందా గోవిందా.
రా పెట్టారు. ఈ చిట్టీలు తీస్తారనమాట. ఎవరికి శ్రీ గోదా కళ్యాణం అని వస్తే వారు విన్ అయినట్టండి. మరి ఇప్పుడు అమ్మవారి స్వామివారి కళ్యాణం అయితే అయింది కదా, ఇప్పుడు బంతులాట ఆడడం అనమాట.
అవే అందుకొని తినాలి మీరిద్దరు.
ఈ కొబ్బరికాయలని తర్వాత కళ్యాణం కారు కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి, ఇంకా సంతానం అందని వారు ఎవరైతే ఉన్నారో వారికి అందజేయడం జరుగుతుంది. అంటే వారే ముందుగా తెచ్చుకొని స్వామివారి కళ్యాణానికి ఇస్తారు, తర్వాత వారికి ఇవ్వడం జరుగుతుంది. తలంబ్రాలని అక్షింతలను ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చారు కదా, వారు వారి ప్లేట్లు తీసుకుని వారు వస్తే వారి చేతిలో ఈ తలంబ్రాలని ఉంచి స్వామివారు అర్చక స్వాములు మంత్రాలు చదివిన తర్వాత అవి అర్చక స్వాముల చేతిలోకి తీసుకొని అమ్మవారి స్వామివారి మీదకు ఇలా వదులుతున్నారు ఈ తలంబ్రాలను, లేదా అమ్మవారి పాదాల ముందు పోస్తున్నారు. గన్నేరు పువ్వుల మాలని ప్రమీల గారు కట్టారండి. చూడండి, మూడు దండలు కూడా ఎంత బాగున్నాయో, లైట్ పింక్ కలర్ లో ఉండి అని నేను వీడియో తీస్తున్నాను. ధనుర్మాసం ఈ కార్యక్రమాలన్నీ ఇంత చక్కగా జరగటానికి కారణం మనం ఆలయ కమిటీ చైర్మన్ గారు భారత లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీ పద్మావతి గారు వారి ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ రంగనాథ శ్రీ వరదరాజ స్వామి వారి కళ్యాణం వీణులు విందుగా వీక్షించండి మీరు కూడా.
గోవిందా గోవిందా.
ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో శ్రీ వరదరాజస్వామి శ్రీ రంగనాథ స్వామి వారి కళ్యాణం మన తిరు కంచిలో ఎలాగైతే జరుగుతుందో అదే విధంగా మన జగ్గయ్యపేటలో శ్రీ వరదరాజస్వామి వారి ఆలయంలో శ్రీ గోదాదేవి కళ్యాణం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే మన అర్చక స్వాముల వారి మాట అందరినీ వాక్చార్ వాక్చాతుర్యంతో కట్టిపడేస్తూ నాలుగున్నర గంటల నాలుగున్నర గంటల పాటు జరిగిన ఈ వివాహ వేడుక శ్రీ గోదా కళ్యాణం తోమాల సేవ అండి. చూడండి, ఇది కూడా నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా.
దండం పెట్టినాము. గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
వారి వైకుంఠాన్ని తలపిస్తున్న మన శ్రీ వరదరాజ స్వామివారి ఆలయం అండి. వృద్ధాప్యంలో ఉన్న తండ్రి గారి కోసం, అన్నగారి మాట కోసం హైదరాబాద్ నుండి వచ్చిన మన సేనయ్య గారు, వారి కుమారుడు, అంటే మూడు తరాల వారు కలిసి చేస్తున్న ఈ సేవలండి. అమ్మవారి శేష వస్త్రాలు పీటల మీద కూర్చున్న జంటలు ఎవరైతే ఉన్నారో వారికి అందజేయడం జరుగుతుంది. అందరికీ వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మన వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కళ్యాణం అని కామెంట్ చేయండి.